Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 35. నీ లైఫ్ నాశనం అయిపోతుంటే ఒక ఫ్రెండ్గా చూడలేకపోతున్నానే అని తన ఫ్రెండ్తో అంటుంది పూజిత కొంచెం బాధ ప్లస్ కోపంగా. పూజిత బాధపడుతుంటే అదంతా ఫోన్లో వింటున్న హర్షకు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటే అలానే వింటూ ఉంటాడు ఏం జరగబోతుందా అని. ఇప్పుడు నేనేం చేశానే అంటుంది వైజయంతి. పూజిత కోపంగా ఏం చేశావా, మీ ఆయనకు డివోర్స్ ఇస్తున్నావంట, ఎందుకు ఇస్తున్నావే అని అడుగుతుంది పూజిత. నీకు ఆల్రెడీ నీరజ చెప్పే ఉంటుంది కదా అంటుంది వైజయంతి. హా చెప్పింది, ఒకసారి తమరి నోటి నుండి కూడా విందామని అని అంటుంది పూజిత. చరిత, నాకు ఆయనకు అభిప్రాయాలు కలవడం లేదు. నేను ఒకటంటే ఆయన ఒకటంటాడు, నేను ఎడ్డమంటే ఆయన తెడ్డమంటారు. మా ఇద్దరికి ఏ విషయంలోనూ మా అభిప్రాయాలు కానీ టేస్టులు కానీ కలవడం లేదు, అందుకే డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నాము అంటుంది వైజయంతి. హో, ఇప్పుడు మీరిద్దరు మాత్రమే ఉంటున్నారు కాబట్టి, మీకు పిల్లలు లేరు కాబట్టి ఇలా అంటున్నావు. ఒకవేళ మీకు పిల్లలుంటే ఇలానే విడాకులు ఇచ్చేస్తాను అని అంటావా అంటుంది పూజిత. వైజయంతి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. నువ్వు డివోర్స్ ఇవ్వడానికి కారణం మీ ఆయన రోజు తాగొచ్చి నిన్ను కొడుతున్నాడనో లేదా ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడనో అని నువ్వు అంటే నేను ఏం మాట్లాడకుండా ఉండి నీకే సపోర్ట్ చేసేదాన్ని. కానీ నువ్వు చెప్పేది అసలు రీజనేనా అనిపిస్తుంది నాకు. ఆలోచనలు కలవడం లేదని విడిపోవడం ఏంటే? నువ్వు ఒకటంటే మీ ఆయన ఇంకోటి అంటున్నారు అంటున్నావు. అప్పుడు నువ్వే కొంచెం తగ్గి మీ ఆయన చెప్పిందే చేయొచ్చు కదా అంటుంది పూజిత. నేనెందుకు తగ్గుతానే, నేనేమైనా చదువులేని మొద్దునా? ఆయన ఎంత చదువుకున్నారో నేను అంతే చదువుకున్నాను. ఆయన తగ్గనప్పుడు నేనెందుకు తగ్గుతాను అంటుంది వైజయంతి. పూజిత అసహనంగా, నాకు ఒక్కొక్కసారి నీలాంటి అమ్మాయిలను చూస్తే ఏమనిపిస్తుందో తెలుసా? మన ఆడపిల్లలకు ఈ హక్కులేమీ రాకుండా చదువులు లేకుండా 90s కాలంలో మన ఆడవాళ్ళు ఎలా అయితే ఉండేవారో ఇప్పుడు కూడా అలానే ఉంటే బాగుండును అనిపిస్తుంది. ఆ కాలంలో ఆడపిల్లకి తండ్రి తర్వాత తన భర్తే లోకం, ప్రపంచం. అప్పుడు తన భర్త ఏమన్నా అతని మాటకు విలువ ఇస్తూ అనుకువగా ఉండేవారు. కానీ ఇప్పుడు మగవారితో పాటు మాకు సమాన హక్కులు వచ్చేశాయని భర్త కన్నా ముందు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తూ నచ్చినట్టు తిరుగుతూ తమ కాబోయే భర్తను మోసం చేయడం, భర్త ఒక్క మాట అంటే నన్నే అంటావా అని డివోర్స్ ఇచ్చేయడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అలా అని అందరు అమ్మాయిలు అలానే ఉంటారని నేను అస్సలు అనడం లేదు. అలాగే అబ్బాయిలు కూడా పెళ్ళికి ముందు ఆ తర్వాత కూడా అమ్మాయిలను మెయింటైన్ చేయట్లేదు అని కూడా నేను అనను. కానీ నీ విషయంలో నీ భర్త అలాంటి వాడు కాదు. జస్ట్ మీ అభిప్రాయాలు మాత్రమే కలవడం లేదు అంతే. అయితే ఏమైంది, కొన్ని రోజులు నువ్వే అడ్జస్ట్ అయిపోవచ్చు కదా. నేనొకటి చెప్పనా వైజయంతి, మనం మన లైఫ్ పార్ట్నర్ కోసం ఎంత అడ్జస్ట్ అయితే అంత ప్రేమ మనకి వాళ్ళ మీద ఉన్నట్టు. ఒకవేళ నువ్వు పూర్తిగా నీ ప్రపంచాన్నే వదిలేసి నీ భర్త ప్రపంచంలోకి వెళ్ళావంటే ఇక ప్రేమకి మాటలు కూడా ఉండవు.
మనము వాళ్ళ ముందు నేనెందుకు అడ్జస్ట్ అవ్వాలి అనుకుంటాం, కానీ మనమే వాళ్ళ కోసం అడ్జస్ట్ అయితే ఆ ఫీల్ వేరే లెవెల్ ఉంటుంది తెలుసా? ఏం నేనే అడ్జస్ట్ అవ్వాలా, నా భర్త నా కోసం అడ్జస్ట్ అయ్యి తన ప్రేమ చూపించవచ్చు కదా అని నువ్వు అనుకోవచ్చు. బట్ ఈ భూమి మీద పుట్టినప్పటి నుండి మగాళ్ళకి ఒక నైజం ఉండిపోయింది. నేను మగాడిని, నా కోసం నా మీద ప్రేమతో నా భార్య నన్ను అర్థం చేసుకోవాలి అనుకుంటారు. అది వాళ్ళ తప్పు కాదు, ఈ సృష్టి తప్పు. అలానే వాళ్ళ కోసం మనం పుట్టడమే కానీ మన కోసం వాళ్ళు పుట్టలేదు. నువ్వు ఎన్ని పురాణాలు గ్రంథాలు చదివినా ఇదే ఉంటుంది. మగవాడి తోడు కోసం దేవుడు అతని పక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసి తన తోడుని పుట్టిస్తాడంట. నీకు డౌట్గా ఉంటే గూగుల్లో సెర్చ్ చేసి చూసుకో. ఇప్పటికి కూడా ప్రతి మగాడికి తన శరీరంలో ఒక పక్కటెముక ఉండదంట. అలా ఎందుకు జరుగుతుందని ఇప్పటికి కూడా శాస్త్రవేత్తలు సైన్స్ ప్రకారం రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. కానీ సైన్స్లో మగవాడిలో ఒక పక్కటెముక లేదని కనుక్కోకముందే గ్రంథంలో దేవుడు మగాడి పక్కటెముకను తీసుకొని ఆడదాన్ని సృష్టించినట్లుంది. అందుకే నువ్వు అవునన్నా కాదన్నా నేను మాత్రం మనం ఏ విధంగానైనా మగవాళ్ళ కన్నా కొంచెం తక్కువే అని అంటాను. సో నా మాట విని ముందు నువ్వే నీ హస్బెండ్ ఇష్టాలను నీ ఇష్టాలుగా మార్చుకోవడానికి ట్రై చేసి అతని కోసం అడ్జస్ట్ అవుతూ ఉండు. అప్పుడు అతనే నువ్వు తన కోసం అడ్జస్ట్ అవ్వడంలో నీ ప్రేమను చూసి ఆ తర్వాత అతను నీ కోసం తగ్గటం మొదలు పెడతాడు. ఒకసారి ట్రై చేసి చూడు అని చెప్పడం ముగిస్తుంది పూజిత. రిజిస్టర్ ఆఫీస్లో హర్ష చరితను కొడుతూ, ఇక్కడ ఒకరికి మొగుడు విలువ తెలియక డివోర్స్ ఇచ్చేయాలనుకుంటున్నారు. నువ్వు నీ మంచి మాటలు చెప్పి నీ ఫ్రెండును మార్చినట్టు వాళ్ళను కూడా మార్చు అంటూ చరితను కొడతాడు కదా, ఆ లాంగ్ స్పీచ్ ఇదే. అప్పటికి పూజిత డైరీ చదివేసింది కాబట్టి హర్ష కావాలని తన కోసమే అలా చేస్తున్నాడని అర్థమై అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది కదా, ఇప్పటికీ మీకు గుర్తొచ్చింది అనుకుంటున్నాను. పూజిత మాట్లాడిందంతా విన్న హర్ష మనసులో, ఈ అమ్మాయి ఎవరో కానీ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు, వాడెక్కడో మచ్చేసుకొని పుట్టేసుంటాడు అని అనుకుంటూ ఉంటాడు. వైజయంతి బాధగా, నువ్వు చెప్పింది నిజమే చరిత, కానీ నేనే పిచ్చి మొద్దులా నేనంటే నేను గొప్ప అన్నట్టుగా ప్రవర్తించాను. కానీ మా ఆయన కూడా డివోర్స్ ఇవ్వడానికి ఒప్పుకున్నాడే, ఇప్పుడు నేను డ్రాప్ అయినా కూడా ఆయన డ్రాప్ అవుతాడో లేదో అని అంటుంది బాధగా. పూజిత నవ్వుతూ, మీ ఆయన్ని ముందు డివోర్స్ అడిగింది నువ్వే కదా, ఆ తర్వాతే కదా మీ ఆయన కూడా ఇవ్వడానికి ఒప్పుకున్నాడు అని అంటుంది పూజిత. వైజయంతి బుంగమూతి పెట్టుకుంటూ, అయితే మాత్రం నేను అడగగానే డివోర్స్ ఇవ్వడానికి ఒప్పుకున్నాడు అంటే ఆయనకి నేను ఇష్టం లేదనే కదా అని అంటుంది. అబ్బా వైజయంతి, నేను నీకు ముందే చెప్పాను కదా, అబ్బాయిలకు ఒక నైజం ఉంటుంది అని. అందుకే నువ్వు డివోర్స్ అనగానే అతనికి ఈగో హర్ట్ అయి ఒప్పేసుకుని ఉంటాడే తప్ప నువ్వు ఇష్టం లేక కాదు. సో మీ ఆయనతో డివోర్స్ వద్దు అని చెప్పు. అప్పుడు అతను కూడా ఖచ్చితంగా సరేనంటాడు. తర్వాత కొన్ని రోజులు నేను చెప్పినట్టు ప్రవర్తించు. అప్పుడు అతనే తగ్గుతూ నీ ప్రేమను అర్థం చేసుకుంటాడు. ఒకవేళ అప్పటికీ అతను తగ్గకుండా అలానే ఉన్నాడంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా డివోర్స్ ఇచ్చేసే, నేనేమి అనను అని అంటుంది పూజిత. చాలా thanks చరిత, నీ వల్లే నాకు ఈ బంధం విలువ తెలిసింది. లేకపోతే నా లైఫ్ నేనే స్పాయిల్ చేసుకుని ఉండేదాన్ని అని అంటుంది వైజయంతి. మనం ఫ్రెండ్స్ వైజయంతి, మన మధ్య ఎలాంటి సారీలు థ్యాంక్స్లు ఉండకూడదు అని అంటుంది పూజిత కొంచెం చిరుకోపంగా. వైజయంతి నవ్వుతూ సరే అని, ఇక నువ్వు చెప్పిన పనిలో నేనుంటాను అని, సరే ఆయన వచ్చే టైం అయింది, నీకు తర్వాత కాల్ చేస్తాను అని చెప్పడంతో నీరజ ఆమె కాల్ని డిస్కనెక్ట్ చేస్తుంది. తర్వాత ఇప్పుడు చెప్పమ్మా సిహెచ్ చరితమ్మ అని అంటుంది నీరజ నవ్వుతూ. సిహెచ్ చరిత అని విన్న హర్షకు వెంటనే తన దగ్గరున్న లాకెట్ చైన్ గుర్తొస్తుంది. మనసులో ఆ చైన్ అమ్మాయి ఈ అమ్మాయి ఒకరేనా అనుకుంటూ వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు హర్ష. ఏ ఇడియట్, నీకెన్నిసార్లు చెప్పానే అలా పిలవద్దని అని అంటుంది పూజిత చిరుకోపంగా. మరేంటే, ఎవరైనా తమ నేమ్ ముందున్న ఫస్ట్ లెటర్ ఒక్కటే క్యాపిటల్స్లో పెడతారు, కానీ నువ్వేంటి నీ పేరులోని ముందున్న రెండు లెటర్స్ సిహెచ్ని క్యాపిటల్స్లో పెడతావు, ఏదో స్టైలిష్ స్టార్ ఏఏ అని తన ఆటోగ్రాఫ్ పెట్టినట్లు. నువ్వు అలా ఎందుకు పెడతావో చెప్పేంత వరకు నేను అలానే పిలుస్తాను అంటుంది నీరజ. మీ అందరికీ చెప్తే ఎక్కడ నన్ను అపార్థం చేసుకుంటారని అప్పుడు చెప్పలేదు, కానీ ఇప్పుడు మీకు మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి చెప్తున్నాను విను. నాకు హర్ష అనే నేమ్ అంటే చాలా ఇష్టం. ఎందుకు ఆ నేమ్ అంత ఇష్టమో నాకు ఇప్పటి వరకు తెలియదు. నేను ఈ నేమ్ బయట ప్రపంచంలో వినకముందే నా హృదయం ఎప్పుడూ ఆ పేరునే కలవరిస్తూ ఉండేది. ఎందుకో నాకైతే తెలియదు. అందుకే నా హర్ష నేమ్ నాతో సమానంగా నా పక్కనే ఉండాలని అలా సిహెచ్ లెటర్స్ని క్యాపిటల్స్లో పెడతాను. అర్థమైందా నీకు అని అంటుంది పూజిత. నీది పిచ్చనాలో ప్రేమనాలో తెలియడం లేదు, కానీ నువ్వు కనుక మన కాలేజీలో చెప్పుంటే ఖచ్చితంగా మేము నీకు ఆ పేరుతో ఎవరో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకునేవాళ్ళం అని అంటుంది నీరజ నవ్వుతూ. పూజిత కోపంగా అఘోరించావులే కానీ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. అలా హర్షకు వాళ్ళ మాటల ద్వారా ఈ ఫోన్లో చరితనే ఆ చైన్ చరిత అని, తన పేరు హరిత కాదు చరిత అని కన్ఫర్మ్ అయ్యి తను మాట్లాడి మీ చైన్ నా దగ్గర ఉంది వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెబుదాం అనుకునే లోపు పూజితకు హర్ష అనే నేమ్ అంటే ఇష్టం అన్న చోట ఆగిపోతాడు. అలా ఆలోచిస్తున్న హర్ష సడన్గా కాల్ కట్ అవ్వడంతో హో షిట్ అనుకుంటాడు. అసలు ఈ అమ్మాయి ఎవరు? తనని టచ్ చేయగానే అప్పటి వరకు గట్టిగా కొట్టుకున్న హార్ట్ నార్మల్గా కొట్టుకోవడం, ఆ అమ్మాయి చైన్ నాకు దొరకడం, ఇప్పుడు అనుకోకుండా నేను చేసిన కాల్ ఆ అమ్మాయికి కనెక్ట్ అవ్వడం.
ఆ అమ్మాయి తనకు హర్ష అనే నేమ్ అంటే ఇష్టమని చెప్పడం అన్నీ తలుచుకుంటూ అలానే వెనక్కి వాలిపోయి ఆ అమ్మాయిని తలుచుకుని నవ్వుకుంటూ, చరిత నువ్వెవరో కానీ నువ్వు నీ ఫ్రెండ్కి చెప్పినట్టే నువ్వు నా కోసం పుట్టావు అనిపిస్తుంది. నేను ఇంకొక 10 డేస్లో ముంబై వెళ్ళిపోతున్నాను. ఈలోపు ఏదో విధంగా నువ్వు నాకు మళ్ళీ ఎదురైతే అప్పుడు నేను ఫిక్స్ అయిపోతాను you are my girl అని అనుకుంటూ పూజితను తలుచుకుంటూ ఉంటాడు హర్ష. అలా హర్ష ముంబై వెళ్ళడానికి ఒక రోజు ముందు వినోద్ హర్షకు కాల్ చేసి తమ కంపెనీకి ఒక బిగ్ షాట్ కంపెనీ నుండి పార్టీ ఇన్విటేషన్ వచ్చిందని, ఆ పార్టీ అటెండ్ అవ్వడం వల్ల తమ కంపెనీకి ప్లస్ పాయింట్ అవుతుందని, తనకు వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉండటంతో హర్ష హైదరాబాద్లోనే ఉండటంతో తనని వెళ్ళి ఆ పార్టీకి అటెండ్ అవ్వమని చెప్తాడు. హర్ష సరేనని చెప్పి పార్టీకి రెడీ అవుతూ ఆ అమ్మాయిని తలుచుకుని అనుకోకుండా తన నోటి నుండి బంగారం అని రావడంతో నవ్వుకొని, నిజంగా నా బంగారానివి అనిపిస్తుంది బంగారం అనుకొని, బంగారం ఇంకా నేను ఇక్కడ ఉండేది ఒక్కరోజే, సో ఎలా అయినా నాకు కనిపించు, లేకపోతే మొన్న ఫోన్ కాల్లో అలాగైనా వినిపించు, అది కాకపోతే అట్లీస్ట్ నీ ఉనికినైనా నాకు తెలియజేయి, అప్పుడు నేను ఫిక్స్ అయిపోతాను నువ్వే నా లైఫ్ అని అనుకుంటూ రెడీ అయ్యి పార్టీకి అటెండ్ అవుతాడు హర్ష. అయితే హర్ష పార్టీకి అటెండ్ అవ్వగానే అక్కడే ఉన్న ఒక వ్యక్తి కళ్ళు కోపంతో ఎర్రబడిపోయి అలానే హర్షను చూస్తూ మనసులో ఇలా అనుకుంటాడు, ఒకసారి మీ కంపెనీ విషయంలో ఏదో చిన్న ఫ్రాడ్ చేశానని అందరి ముందు నన్ను పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టావు, అప్పుడే నిన్ను లేపేయాలి, కానీ ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నీకేమైనా జరిగితే అందరికీ అనుమానం నా పైన వస్తుంది, ఇప్పుడు ఎలాగో నువ్వు ముంబైలో ఉన్నావు కదా అని మంచి టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, కానీ వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు ఇక్కడ కనిపించావు, ఇక నువ్వు తిరిగి ప్రాణాలతో మీ ఇంటికి వెళ్ళవు అనుకొని పక్కనే ఉన్న తన పిఏతో మనకు తెలిసిన ఒక పెద్ద హ్యాకర్ ఉన్నాడు కదా, వాడిని వెంటనే ఇక్కడికి పిలిపించు అని చెప్పి తనకు తెలిసిన ఒక సైన్స్ ల్యాబ్ టెక్నీషియన్కి కాల్ చేసి ఏదో చెప్పి దాన్ని ఆ పార్టీ ప్లేస్కి తీసుకురమ్మని చెప్తాడు. పార్టీ అట్లీస్ట్ ఒక 4 అవర్స్ ఉంటుంది కాబట్టి ఈలోపు తను అనుకున్నది చేసేయచ్చు అనుకుంటూ అలా అతను వాళ్ళిద్దరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక 2 అవర్స్కి అటు ఇటుగా ఇద్దరూ వచ్చి కిందే పార్కింగ్ ఏరియాలో ఉండి ఆ వ్యక్తికి కాల్ చేసి తాము వచ్చిన విషయం తెలియజేస్తారు. ఆ వ్యక్తి పేరు ధనుంజయ ప్రసాద్. అతను పార్టీలో తన పక్కన ఉన్న వారికి చిన్న ఆఫీస్ వర్క్ అని చెప్పి తన పిఏని తీసుకుని వాళ్ళ దగ్గరకు వచ్చేస్తాడు. ఆ హ్యాకర్కి హర్ష కారు చూపించి హ్యాక్ చేసి ఓపెన్ చేయమని చెప్తాడు. దీనికెందుకు సార్ హ్యాకర్, మన దగ్గర ఉన్న ఏదో కీతో లేకపోతే లేడీస్ పిన్తో ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది కదా అని అంటాడు అతని పిఏ.
ధనుంజయ మాట్లాడుతూ, రే మట్టిబుర్రా, అదేమైనా బోడి కారు అనుకున్నావా? రోల్స్ రాయల్ కారు, ఎంత కాదన్నా ఒక 10 కోట్ల వరకు ఉంటుంది. అలాంటి దాన్ని నువ్వు లేడీస్ పిన్ పెట్టి తీసేస్తావా? దానికి చిన్న గీత పడినా వాడికి అలర్ట్ వెళ్ళిపోతుంది. నీలాంటి దద్దమ్మను నా పిఏగా ఎలా పెట్టుకున్నాను అని తల కొట్టుకుంటూ, నువ్వు వెళ్ళి సీసీ ఆపరేటర్కి డబ్బులిచ్చి వాడిని మేనేజ్ చేసి మేము వెళ్ళిపోయాక ఇక్కడ జరిగిందంతా డిలీట్ చేయించి నువ్వు కూడా సైలెంట్గా పార్టీలోకి వచ్చేయి అని చెప్పి అతన్ని అక్కడి నుండి పంపించేస్తాడు ధనుంజయ్. అప్పటికే తన పనిలో ఉన్న హ్యాకర్ని ఉద్దేశించి ఇంకా ఎంతసేపు పడుతుంది అని అడుగుతాడు. అతను జస్ట్ 5 మినిట్స్ అనడంతో ఇంకా నేను ఇక్కడే ఉంటే పైన పార్టీలో ఉన్న వాళ్ళకి అనుమానం వస్తుంది అనుకొని అక్కడున్న ల్యాబ్ టెక్నీషియన్తో అతను ఏం చేయాలో చెప్పి, ఇద్దరూ మీ వర్క్ కంప్లీట్ చేసి సైలెంట్గా ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నేను పార్టీ నుండి ఇంటికి వచ్చాక మీ అకౌంట్స్లో మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి అక్కడ నుండి పార్టీలోకి వెళ్ళిపోతాడు ధనుంజయ్. కొంత సమయం తర్వాత పార్టీ అయిపోవడంతో అందరూ సెండ్ ఆఫ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. హర్ష కూడా తన కార్ తీసుకొని బయలుదేరుతాడు. కొంత దూరం వెళ్ళాక హర్షకు అస్సలు ఊపిరాడనట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మరోవైపు ధనుంజయ్ కన్నింగా నవ్వుకుంటూ ఆ ల్యాబ్ టెక్నీషియన్కి కాల్ చేసి, రే ఆ డ్రగ్స్ కరెక్ట్గా స్ప్రే చేసావు కదా అని అడుగుతాడు. సార్, మీరు చెప్పినట్టే ఏసీలో ఎయిర్ ఫ్రెషనర్లోనే కాకుండా మొత్తం కారంతా స్ప్రే చేశాను, ఇంకా వాడు ఊపిరాడక చావడం ఖాయం అంటాడు ల్యాబ్ టెక్నీషియన్. మరి స్మెల్ రాదా అంటాడు ధనుంజయ్. ఫ్రెషనర్ ఉందిగా సార్, కనిపెట్టలేడు, దాని స్మెల్ చాలా లేట్గా ఉంటుంది అని ల్యాబ్ టెక్నీషియన్ చెప్పడంతో సరేనని కాల్ కట్ చేసి హ్యాకర్కి కాల్ చేసి, వాడు స్ప్రే చేయగానే డౌట్ రాకుండా కారు క్లోజ్ చేసేసావు కదా అని అనగానే అతను ఎస్ సార్ చేశాను, అలానే మీరు చెప్పినట్టుగా అతను కారు ఎక్కగానే ఆ డోర్స్ ఇక ఓపెన్ అవ్వకుండా కూడా చేసేసాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక ధనుంజయ మనసులో, రే హర్ష, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని నవ్వుకుంటూ ఉంటాడు. మరొక వైపు హర్షకి అంతకంతకు బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువైపోతుంటే ఏదో జరిగిందని అర్థమై ఒక పక్కగా కారుని పార్క్ చేసి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ అది ఎంతకు ఓపెన్ కాదు. అలా ఊపిరి తీసుకోవడానికి ట్రై చేస్తూనే అన్ని డోర్స్ అండ్ విండోస్ ఓపెన్ చేయడానికి చూస్తాడు. కానీ అవి ఓపెన్ అవ్వవు. అప్పుడు హర్షకు అర్థమైపోతుంది తనని ఎవరో ట్రాప్ చేశారని. వెంటనే తన పక్కన ఉన్న డ్రైవింగ్ సీట్ డోర్ని గట్టిగా ఒక 4 తన్నులు తన్నడంతో ఆ డోర్ విరిగిపోయి రోడ్డుపై పడిపోతుంది. హర్ష వెంటనే కారు నుండి దిగి తన కోట్ విప్పి పక్కకు విసిరి కొట్టేసి తన పై బటన్స్ ఊడిపోయేలా షర్టు లాగి అలానే కారుకి జారి పడిపోయి కూర్చొని ఊపిరి తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే హర్షకి ఆపోజిట్ రోడ్డులో స్కూటీపై వస్తున్న పూజితకు మనసంతా ఏదోలా అయిపోవడంతో స్కూటీ ఆపేసి తన హార్ట్పై చేయి వేసుకొని అనుకోకుండా హర్ష ఉన్న వైపు చూసి అక్కడ డోర్ కింద పడి ఉండటం చూసి అయ్యో యాక్సిడెంట్ అయినట్టుంది అనుకొని ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళి అక్కడ హర్ష కష్టంగా బ్రీతింగ్ ట్రై చేస్తూ ఉండటం చూసి అతని దగ్గరికి వెళ్ళి ఇంకా ఎవరైనా ఉన్నారేమోనని కారులో చూసి ఎవరూ లేకపోవడంతో హర్ష దగ్గర మోకాళ్ళపై కూర్చొని, ఎవరండి మీరు, ఏమైంది మీకు అని హర్షను పట్టుకొని ఊపుతూ ఉంటుంది. అప్పటికే హర్షకు ఆ డ్రగ్ సైడ్ ఎఫెక్ట్ వలన కళ్ళు సరిగ్గా కనిపించకపోవడం, ఆమె మాటలు మెదడుకు చేరకపోవడంతో అలా హాఫ్ కాన్షియస్లో ఉన్న హర్ష పూజితను చూడడానికి ట్రై చేస్తాడు. కానీ తనకు అంతా మసక మసకగా కనిపిస్తూ ఉంటుంది. ఆ పూజిత అప్పటికే అంబులెన్స్కి కాల్ చేసి దానికోసం చూస్తూ ఉంటుంది. హర్ష పరిస్థితి ఉండే కొద్దీ దారుణంగా అయిపోతుండడంతో అలా కిందికి పడిపోతాడు. పూజిత ఇంకేం చేయాలో తెలియక తన ముందు ఒక వ్యక్తి అలా అయిపోతూ ఉండటంతో మనసులోనే తనకు కాబోయే భర్తకు కొన్ని వేల సార్లు సారీ చెప్పుకొని హర్ష నోరు తెరిచి మ్యాక్సిమం లిప్స్ టచ్ అవ్వకుండా చూసుకుంటూ ఊపిరి అందిస్తూ ఉంటుంది. పూజిత అలా చేయడంతో కొంత కాన్షియస్లోకి వచ్చిన హర్ష తనకి ఆ ఊపిరి సరిపోదన్నట్టు పూజిత ముఖాన్ని చేతిలోకి తీసుకొని ఆమె పెదాలను అందుకుంటాడు. పూజిత ఎంత గింజుకున్నా వదలకపోవడంతో తను అలానే ఏడుస్తూ తను చేయాల్సింది గుర్తుకొచ్చి హర్షకు అలానే ఊపిరిని అందిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.